లోక కళ్యాణం విశ్వశాంతి కోసం రామచంద్రమూర్తి జయలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో జూలై ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి వరకు శతకోటి గాయత్రి మంత్ర జప యజ్ఞం జరగనుంది. ఆర్కేపురం డివిజన్లోని అల్కాపురి కాలనీలో ఈ కార్యక్రమం పోస్టర్ను ఆవిష్కరణ చేశారు. అనంతరం రామచంద్రమూర్తి మాట్లాడారు. శతకోటి గాయత్రి మంత్రజప యజ్ఞం పూర్ణాహుతి, శ్రీ సీతారాముల కళ్యాణం, శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకం మహోత్సవం కన్నుల పండుగగా జరగనుందని రామచంద్రమూర్తి తెలిపారు. మహిళలచే సామూహిక కుంకుమార్చనలను అందించే సామూహిక సత్యనారాయణ వ్రతాలు ఉంటాయని తెలిపారు. సరయూ నది తీరంలో సుమారు పన్నెండు వందల మందితో సామూహిక సంధ్యావందనం కూడా నిర్వహించబడుతుందని తెలియజేశారు. కుల మత వర్ణ వివక్షత లేకుండా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీరాముడి కృపకు పాత్రులు కావాలని కోరారు.
కల్వకుంట్ల చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ యొక్క ఆధ్యాత్మిక అనుబంధ సంస్థ అయినటువంటి సనాతన ధర్మవారధి సంస్థ గత పుష్కర కాలంగా విశేషమైనటువంటి ఆధ్యాత్మిక సేవలు చేస్తూ ఒక మూడు సంవత్సరాలుగా లోక కళ్యాణం అనేటువంటి సంకల్పంతో ప్రపంచమంతా బాగుండాలి, విశ్వమంతా బాగుండాలి, అందులో మానవులు మాత్రమే కాకుండా పశుపక్షాదులు కూడా బాగుండాలనేటువంటి సంకల్పంతో శతకోటి గాయత్రి మహామంత్ర జపయజ్ఞానికి రూపం రూపకల్పన చేసింది. ఆ కార్యక్రమం పూర్తయి రేపు అయోధ్యలో జూలై నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఆషాఢ శుద్ధ సప్తమి నుంచి ఆషాఢ బహుళ ఏకాదశి వరకు, ఆషాఢ బహుళ సప్తమి నుంచి ఆషాఢ బహుళ ఏకాదశి వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది అయోధ్యలో ఐదు రోజుల పాటు. దాంతోపాటుగా ప్యారలల్గా సమాంతరంగా సీతారామ కళ్యాణ మహోత్సవం, అలాగే శ్రీరామ పట్టాభిషేకం, అలాగే అవభృత స్నానాలు కూడా సరయూ నదిలో జరుగుతాయి. ప్రతిరోజు కూడా శోభాయాత్ర ఉంటుంది. భక్తులందరూ హనుమాన్ చాలీసా పారాయణ, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ, మహిళలందరూ లలితా సహస్రనామ పారాయణ, ఈ విధంగా ఆధ్యాత్మిక మహోత్సవాలు నిర్వహించాలనేటువంటి సంకల్పం చేశాం. దీని ద్వారా విశ్వంలో ఉన్నటువంటి, ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు ప్రేరేపణ పొంది తద్వారా భూమండలం మీద ఉన్నటువంటి సమస్త మానవాళికి, పశుపక్షాదులకు ఆనందానుభూతులను మిగులుస్తాయనేటువంటి మన శాస్త్రవచనాన్ని ఆధారంగా చేసుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.